వర్కింగ్ ప్రెసిడెంట్ వీరప్ప గారు, శ్రీకాంత్ గారు, మేడ్చల్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు గోపాలకృష్ణ గారు, నల్గొండ జిల్లా అధ్యక్షులు కొన్నె శంకరన్న గారు మరియు మన సంఘ సలహాదారులు పి అరుణాదేవి గారు, ఆర్ నాగమణి గారు. మనము ఈ ఖమ్మం సమావేశం ద్వారా చేసినటువంటి తీర్మానాలను మీకు చదివి వినిపిస్తాను. మన రాష్ట్ర సంఘ బాధ్యులుగా బీసీ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు ఇవ్వాలి. ఉపాధ్యాయులకు సర్వీసు నందు ఉన్నత చదువులకు 2 సంవత్సరములు వేతనంతో కూడిన సెలవులు ఇవ్వాలి. బీసీ బాలికలకు సంతృప్త స్థాయిలో రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేసి సీట్లు ఇవ్వాలి. బీసీటీయు సంఘానికి రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు ఇచ్చి ఓడీ సౌకర్యం కల్పించాలి. బీసీ రిజర్వేషన్లను సమగ్ర కుల గణన ద్వారా వచ్చిన జనాభా ప్రకారము, జనాభా తమాషా ప్రకారము రిజర్వేషన్లు ఇవ్వాలి. బీసీ ఉద్యోగ ఉపాధ్యాయులకు రాజీనామా చేయకుండా ప్రజాప్రతినిధులుగా పోటీ చేసే అవకాశాన్ని కల్పించాలి. గెలుపొందిన తర్వాత రిజైన్ చేసినట్లుగా ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినట్లుగా అవకాశం ఇవ్వాలి. పదవీ కాలం అయిపోయిన తర్వాత వృత్తిలో కొనసాగే అవకాశం ఇవ్వాలి. 4 డిఏలను వెంటనే విడుదల చేయాలి. 317 జీవో ద్వారా బదిలీ అయిన ఉపాధ్యాయులను స్వస్థలాలకు బదిలీ చేయాలి. పిఆర్సీని నివేదికలు తెప్పించుకొని వెంటనే అమలు చేయాలి. బీసీ అభ్యర్థిని మాత్రం ఎమ్మెల్సీగా పోటీ చేయించి టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీసీ అభ్యర్థిని గెలిపించాలి. బీసీ ప్రజా సంఘాలకు చేసే ఉద్యమాలకు ఇతోధికంగా మన వైపు నుంచి సహకారాన్ని అందించాలి. ఇవి తీర్మానాలు. ఇవి ఆమోదించిన వాడు చప్పట్ల ద్వారా ఆమోదాన్ని తెలియచేయాలి. ప్రజా సంఘాలు. వాస్తవంగా మా వేరే సంఘాలు ఏం చేస్తాయంటే మీటింగ్ అయిపోయినాక భోజనం పెడతారు, భోజనం చేస్తే వెళ్ళిపోతారు. కానీ నేను అందరినీ చూసిన ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మా జాగ్రత్త శ్రీనివాస్ గౌడ్ అన్న కూడా అన్న ముందు భోజనం పెట్టొద్దు, వెళ్ళిపోతారు. ఎంత టైం అయినా 3:30 అయినా మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనాలు ఉంటాయి. కానీ నేను ఆ పని చేయను. నిజాయితీ అనేది మనిషిలో ఉండాలి. ఇప్పుడు మనము మనము భోజనం చేసే టైం ఇంకో కొంత ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే ఇంకా స్పీడ్గా కంప్లీట్ చేసేవాడు. మరి అసలు రాలేదు, వచ్చి తీర్మానాలు ఏంటో చేయకుండానే వెళ్ళిపోతా ఉన్నాం. బీసీల యొక్క మానసిక స్థితి ఎట్లా ఉంది అంటే బాగా అన్యాయం జరుగుతుంది. ఒక్కడని పిలిచి మాట్లాడమన్నా 100 మంది లాగా మాట్లాడతాడు, 100 మంది స్పీచ్ ఒక ఆయన. బాగా అన్యాయం జరుగుతున్నది, దీన్ని ఎట్లనైనా అడ్డుకోవాలి, ఎవరైనా అడ్డుకోవాలి తప్ప ఆయన రాడు. పోరాటం ఎవరైనా చేయాలి, ఆయన రాడు. పోరాటం చేసే బిడ్డ ఎదురింట్లో పుట్టాలి, మన అబ్బాయి మన అమ్మాయి మాత్రం ఐఐటి చదవాలి. ఎదురింటోడు పక్కింటోడు రోడ్లెక్కి పోరాటం చేయాలి, ఏమైనా పదవి వస్తే పైసలు పెట్టి మనం తీసుకోవాలి. ఈ రకమైనటువంటి ఆలోచన విధానం మనకు రావటం వల్ల కనీస ఉద్యమాలు, నేను హైదరాబాద్ వెళ్ళి బీసీ టీచర్స్ యూనియన్ రిజిస్ట్రేషన్ చేసే వరకు 2017 వరకు 2018 ఫిబ్రవరి వరకు ఈ రాష్ట్రంలో బీసీ ఉపాధ్యాయులకు సంఘం లేదు. నేనే ఫౌండర్ ప్రెసిడెంట్ని, నేనే బైలాస్ రాసిన, అప్పటి వరకు నుంచి ఇప్పటి వరకు నేనే అధ్యక్షుడిని. మరి ఈ మీటింగ్కి సంబంధించి నేను 10 రోజుల నుంచి 15 రోజుల నుంచి కష్టపడుతున్నా. ఇవాళ కుటుంబం అంతా హైదరాబాద్ ఉంది, నేను ఖమ్మంలో ఉన్నా ఈ మీటింగ్ కోసం. మరి ఇంత మంచి హాల్ ఇచ్చాం, మంచి భోజనం పెట్టాం, అందరు రమ్మని చెప్పాం, ఆత్మీయ సమావేశం ఉన్నాం. ఈ సమావేశానికి వస్తే ప్రభుత్వ ఒత్తిళ్ళు ఏం లేవు, మన ఫోటోలు ఏం తీయరు, టార్గెట్ చేయరు. అయినా రావటానికి ఎన్ని అవరోధాలు ఉన్నాయో ఏంటో వాళ్ళకే తెలియాలి. మన గురించి ఎవరు పోరాటం చేయాలి? ఈ జిల్లాలో ఒక కేవీ గారు అనేటువంటి ఒక ఉపాధ్యాయుడు రాజేంద్ర నగర్ స్కూల్లో DO ఆఫీసులో అవమానించబడితే, అవమానించి ఆయనకు మళ్ళీ మెమో ఇచ్చే పరిస్థితి ఉంటే నేను DO ఆఫీసుకు పోలే, ఇంటి నుంచే మసూదన్ గారికి ఫోన్ చేసిన, ఆ టీచర్కు మీరు షోకాజ్ నోటీస్ ఇస్తే మా టెంట్ మీ ఆఫీస్ ముందు ఉంటుంది. నాది మొదటి రోజు, రెండో రోజు సంక్షేమ సంఘం వస్తారు, మూడో రోజు విద్యార్థి సంఘం, నాలుగో రోజు మహిళా సంఘాలు వస్తాయి, 5 రోజులు మీ ఆఫీస్ ముందు టెంట్ ఉంటుంది, మీరు ఆఫీస్కి రండి సార్ మాట్లాడదాం అన్నారు. నేను రాను, నువ్వు అవతల ఆయనకి ఇస్తావా ఇవ్వవా నాకు తెలియదు, మా బీసీ ఉపాధ్యాయుడికి షోకాజ్ నోటీస్ ఇవ్వద్దని చెప్పాను, నిజంగానే ఇవ్వలేదు, ఇవ్వకుండా ఇంటి నుంచి ఆపగలిగినాం. నా వెనక గుప్పెడు మంది ఉంటేనే నేను అంత ధైర్యంగా మాట్లాడితే, నా వెనక వేల మంది ఉంటే ఎవరినైనా తీసుకొచ్చి బీసీ టీచర్ల ముందు నిలబెడతా, నేను మాట్లాడగలుగుతా, చెప్పగలుగుతా.
ఎందుకు నేను బీసీటీయుని నేను బయటకు కనపడేది బీసీ ఉపాధ్యాయుడినే కాదు, బీసీల కోసము, అట్టడుగున ఉన్నోళ్ళ కోసము, అన్న బాధలు పడేవాళ్ళ కోసము, తాడిత పీడితంగా ఉన్నటువంటి బీసీల కోసము పనిచేయటానికే నేను బీసీ ఉపాధ్యాయుడిగా ఉద్యోగపరంగా ముందుకు వస్తున్నా. ఇక్కడ బాలికలకి శాచురేషన్ లెవెల్లో హాస్టల్ సీట్లు ఇవ్వాలని మేము అడుగుతున్నాం. ఏదైనా సంఘం అడుగుతుందా? బీసీలకు కావాలని, బీసీలకు రెసిడెన్షియల్ స్కూల్స్ ఇవ్వమని అడుగుతుందా? లేదు. బీసీలకి చట్టసభలు రిజర్వేషన్ ఇవ్వాలని అడుగుతుందా? తమాషా ప్రకారం ఇవ్వాలని అడుగుతుందా? ఏ సర్వీస్ సంఘాలు అడిగితే సర్వీస్ చేసేది అక్కడ, నష్టపోయేది మీరు. అగ్రవర్ణాలకు మన స్కూళ్ళలో ఉద్యోగాలు అవసరం లేదు, కండక్టర్లు అవసరం లేదు, కానిస్టేబుల్ అవసరం లేదు, టీచర్లు, ప్రైమరీ స్కూల్ టీచర్లు అవసరం లేదు. వాళ్ళకి సరిపోని వ్యాపారాలు ఉన్నాయి. వాళ్ళు ఉంది 3% జనాభా, ఈ రాష్ట్రంలో ఉంది వాళ్ళు మొత్తం 35 లక్షలు. 35 లక్షలు ఈ రాష్ట్రం లోపల ప్రతి సంవత్సరం జరిగే లిక్కర్ వ్యాపారం 1,35,000 కోట్లు. అదంతా ఎవరి దగ్గరికి పోతున్నది? ఈ రాష్ట్రం లోపల జరిగే వ్యాపారము కనీసం 8 లక్షల కోట్లు గ్రోసరీ, అదంతా ఎవరిది? మన రాష్ట్రం లోపల 17,000 కోట్ల రేషన్ బియ్యము ఇస్తున్నారు, రీసైకిల్ అయ్యి మార్కెట్కి వస్తున్నది. ఎవరు చేస్తున్నారు? 100 కోట్ల బడ్జెట్కు 50 కోట్లు బీసీలకు ఇవ్వరు, 1,00,000 రూపాయలకు పిచ్చి కుక్కలు తిరుగుతారు ఆఫీస్ చుట్టూ. వాళ్ళ చుట్టూ తిరిగే బదులు అసలు అధికారులని, అసలు నువ్వు ప్రశ్నించేటువంటి ప్రజాప్రతినిధి దగ్గర పోయి అడిగేటువంటి దమ్ము, ఆ పోరాటం మన దగ్గర ఉంటే మనకెందుకు రాదు? 3 లక్షల కోట్ల రాష్ట్ర బడ్జెట్ ఉంటే దాంట్లో బీసీలకి 9,000 కోట్లు ఇస్తాడు. అదే బీసీ ముఖ్యమంత్రి అయితే. కాబట్టి బీసీల నుంచి ఒక ఎస్ఆర్ శంకరన్ రావాలి, ప్రతి ఊళ్ళో హాస్టల్ పెట్టాలి. బీసీ నుంచి ఒక నాగార్జున ఐఏఎస్ రావాలి, ఆర్టీసీ సింగరేణి కాలేజ్ లోపల పైరవులు లేకుండా పరుగు పందెంతో ఫిజికల్ ఫిట్నెస్ ఉన్న వాళ్ళకి 1985లో ఒకేసారి వేల సంఖ్యలో ఉద్యోగాలు ఇచ్చిండు. దాన్ని మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలన్నీ ఇవాళ ఉద్యోగాల లోపలికి వచ్చింది. కాబట్టి నేను ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో మన శంకరన్న చెప్పినట్టు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలే ఉన్నారు. మరి బాధ్యత ఎవరు పనిచేయాలి? ఎస్సీ ఎస్టీ బీసీలం పనిచేస్తున్నాం. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక్క పూట సెలవు వాడుకోను, బండిలో నన్ను ఉంటా, సెలవు అన్న పెడతా. నేను నిన్న ఈ మీటింగ్ కోసం 3 సెలవులు పెట్టిన, ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం బీసీ కమిషన్కి ఓ రోజు సెలవు పెట్టిన. నాకున్న సెలవుల్లో ఓడీలలో ఓసీలో శాలరీ రాకుండా ఉన్నటువంటి అన్నీ కూడా సామాజిక ఉద్యమాలకే. నా నా చిన్న కూతురు వాళ్ళ పెళ్లి బట్టలు తీసుకోవడానికి నా పిల్లలందరూ హైదరాబాద్లో ఉండి పర్చేజ్ చేస్తున్నారు, షాపింగ్ చేస్తున్నారు. నేను ఇక్కడ ఐఎంఏ హాల్లో ఉన్నా, అది కమిట్మెంట్ అని చెప్తున్నా. దానికోసం పని చేయాలి. ఎందుకు చేయాలి? నేను మహబూబ్నగర్ జిల్లాలో 1000 స్ట్రెంత్ ఉన్న స్కూల్కి పోయాను. నేను 38 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. దాని లోపల నలుగురు మాత్రమే ఓసీలు, 18 మంది బీసీలు ఉన్నారు. నా బీసీ డైరీ ఇవ్వాలంటే సార్ ఆయన చేతి మీద ఇచ్చి ఇవ్వండి, మా రెడ్డి గారు మా అందరికీ ఆయన స్టాఫ్ సెక్రటరీ. నేను బీసీ వాళ్ళు వచ్చినా నా ఉపాధ్యాయుడికి నేను డైరీ ఇస్తే నీ పెత్తనం ఏంటయ్యా అని నేను అడిగిన తర్వాత ఇద్దరు రెడ్లు కార్ దగ్గరకు వచ్చి మీరు అన్నది రైట్ సార్, రేపు బీసీలు మేమేంటని అడిగితే మీ అంత జీరో అని వాళ్ళే చెప్పాను. కాబట్టి మనం ఇవాళ బీసీలు ఉద్యోగులు కాపాడుకోండి, ప్రజా సంఘాలు చెప్తున్నాం, ఉద్యోగులను మీరు కాపాడుకోండి. పాడి ఆవు లాంటిది ఉద్యోగాలు. ఎందుకంటే మన వాళ్ళకు భూములు లేవు, సన్నకారు రైతులు, వ్యాపారాలు లేవు, రోడ్డు వైపు చిన్న చిన్న వ్యాపారస్తులు, ఉద్యోగాలు లేవు, ఉద్యోగాల లోపల ఉన్నాం. కాబట్టి ఉద్యమాలు చేయాలంటే మీకు కావాల్సిన ఆర్థిక వనరు మాది. మీరు ఉద్యమాలు కరెక్ట్గా చేస్తే మీ ఉద్యమాలు నడిపించే జిమ్మెదారు మాది. మేము చేయగలుగుతాం ఆ పని. ఇవాళ నేను చేయలే, దీనికి ఎవరు రూపాయి అడిగినా ఎవరైనా ఒక్క రూపాయి ఇచ్చారా? ఇది సొంతంగా మేము ఏర్పాటు చేసినాం బీసీటీవీ నుంచి. మీకు ఏర్పాటు చేసే విధంగా మీరు ఉద్యమాలు ఉండాలి, మీరు త్యాగాలు చేయాలి, మీరు పోరాటం చేయాలి. రోడ్డు మీద పోరాటం మనది, పైసలు వచ్చేటువంటి దారి వాళ్ళది. ఏం పని చేస్తుండని ఓడీలు ఇస్తుండండి ఆ సంఘాలకి, వాళ్ళు చేసే పని ఏంటి? కాబట్టి అవన్నీ మాట్లాడడానికి చాలా తక్కువ మంది ఉన్నాం. గంటలు గంటలు చెప్పమంటే చెప్తాం. నేను కమిట్మెంట్ తోటి వస్తున్నా, బీసీల కోసం, బీసీ ఉద్యోగుల కోసం, బీసీల యొక్క సంచార సేవా కులాల యొక్క పిల్లల కోసం ఎంత దూరం వెళ్ళటానికైనా నేను సిద్ధం. నన్ను అరెస్ట్ కావడానికి, అరెస్ట్ చేస్తే అరెస్ట్ కావడానికి సిద్ధమే, జైల్లో పెడితే శిక్ష అనుభవించడానికి కూడా సిద్ధమే. కానీ వెనకకు తప్పేది లేదు. ఇవాళ తక్కువ మంది వచ్చిన అందరూ బాధపడి ఉండొచ్చు, నేను బాధపడట్లే. ఉద్యమకారుడు ఎప్పుడైనా 2 అడుగులు వెనకేయచ్చు కాక, కానీ 100 అడుగులు ముందు పోతాడనేది మాత్రం ఉద్యమ నేపథ్యం చెప్తుంది. ఉద్యమకారుడు చెప్పడు, నేను కూడా చెప్పట్లేదు. నేనేం ఉద్యమాలు చేసిన 35 సంవత్సరాలు 42 సంవత్సరాల వయసు కాదు, నేను కూడా 55 సంవత్సరాలు ఉన్నా నా బాధ్యత, నా వాళ్ళు వెనక నిద్రపోతున్న అంబేద్కర్ని ఏమంటే అర్ధరాత్రి కూర్చొని పుస్తకాలు ఎందుకు రాస్తున్నారు అంటే నా సమాజం అంతా నిద్రపోతుంది, నేను మేలుకొని ఉండి వాళ్ళని కాపాడాలి, నేను కూడా నిద్రపోతే వాళ్ళ మీదకి రాబందులు పోతాయని చెప్పిండు. కాబట్టి నేను కూడా రిటైర్డ్ అయినా ఆరోగ్యం నా సహకరించేంత కాలం, ఎవరు హెల్ప్ లేకుండా నడిచేంత కాలం బీసీల కోసం నడుస్తూనే ఉంటా. కాబట్టి ఈ వేదిక ఖమ్మం వేదిక నుంచి చెబుతున్నా, ఎమ్మెల్సీ బీసీ టీచర్ ఎమ్మెల్సీని కౌన్సిల్కు పంపిస్తాం.
ఈ రోజు నుంచే నవంబర్ 1వ తారీఖు నుంచి మా ప్రోగ్రాం స్టార్ట్ అయింది. మేము మొత్తం రాష్ట్ర బాడీలు, జిల్లా బాడీలన్నీ కలిసి ప్రతి ఊరు పోతాం, ప్రతి ఇంటికి పోతాం, చేతులు పట్టుకుంటాం, కడుపులో తల పెడతాం. మాకు కావాల్సింది ఇవ్వాలండి 22,600 ఓట్లు ఎన్రోల్ అయినవి, 15,800 ఓట్లు బీసీలవి. 8,000 దాటి ఒక ఓటు వస్తే గెలుస్తాడండి. ఎవరు గెలవాలి? ఏది న్యాయం, ఏది ధర్మం? మనం ఓడిపోతే న్యాయం, ధర్మం, న్యాయం ఓడినట్ట, అన్యాయం ఓడినట్ట?
న్యాయం ఓడి
ఎవరు ఓడించుకున్నట్టు?
మనమే
మనని మనమే, మన కళ్ళు మన వేళ్ళు మనమే పొడుచుకున్నట్టు. ఇప్పుడు మన ఎక్స్టెన్షన్ ఈ రోజు నుంచి ఎక్స్టెన్షన్ స్టార్ట్ అయింది. నవంబర్ 9 వరకు ఉన్నది డేటు. ఇంకొక 6,000 నేను ఒక ఆఫీసర్ హయ్యర్ లెవెల్ ఆఫీసర్తో మాట్లాడి ఇంకొక 6,000 ఎన్రోల్ అయితే అంటే 28,000. 28,000 మనది ఎంత ఉంటుంది? 17,000 ఉంటుంది. 8,000 దాటి ఒక్క ఓటు వచ్చినా గెలుస్తాడు. ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ ఓటు 8,000 దాటి ఒకటి వస్తే గెలుస్తాడు. కాబట్టి బీసీ గెలవాలంటే 8,000 ఓట్లు మన ఏమంటే సగం సరిపోతాయి. మనతో పాటు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘాలు ఉన్నారు, వాళ్ళ ఓట్లు 6,000 ఉన్నాయి. అవి కూడా పోతే వాళ్ళకు ఉన్నాయి ఏంటండి, 4.5 నుంచి 4,800 ఓట్లు మొత్తం ఓసీలవి, మొత్తం రేట్లే 1,700. నలుగురు పోటీ చేస్తున్నారు. ఎందుకు ఓడిపోతాం? తీర్మానం వల్ల ఇంతకుముందే నాతో మాట్లాడిండు అన్న, ఖమ్మం విషయం ఏంటి, ఏం చేస్తున్నారు ఖమ్మంలో, తీర్మానం ఏం చేస్తున్నారు, తీర్మానం చేసి చెప్పాము. ఇక్కడ బీసీని నిలబెట్టు, గెలిచి మేము పంపిస్తాం. పేరు మేము చెప్పలే, బీసీ సరైన అభ్యర్థి నిలబెట్టండి. ఆహార నిమిషం నిద్రపోకుండా మిడ్ డే మీల్స్ తిని సాంబార్ భోజనం చేసి ప్రచారం చేయడానికి మేము సిద్ధం. థమ్స్ను పంపించడానికి మేము సిద్ధం. కాళ్ళకు చెప్పులు లేకుండా తిరగటానికి మేము సిద్ధం. ఇవాళ మనం వనభోజనాలు చేసే టైమా, ఉత్సవాలు చేసే టైమా, ఉపవాసాలు చేసే టైమా? కడుపులో నకనక నక మాడేటువంటి వాడు మనోడైతే గంగెట్ల ఆయన అయ్యా నీ పిల్లలని ఎందుకు బడి పంపట్లేమంటే బిచ్చగాళ్ళం అండి, మాకు చదువు ఎందుకు అంటున్నారు. ఎస్సీ ఎస్టీలు ఎవరన్నా అనేటోళ్ళు రాయవాడ, మేము బిచ్చగాళ్ళం సార్, మాకు చదువు ఎందుకని నాతో అన్నది. రమ్మని ఎవిడెన్స్ ఇప్పిస్తా బీసీ కమిషన్ని వాళ్ళ దగ్గర తీసుకుపోయి. మహబూబ్నగర్లో ఆడపిల్లల సగం మంది కాడ చెప్పులు లేవు. ఏంటి తల్లి చెప్పులు వేసుకోలేదంటే మా అమ్మ నాయన వలస పోయిర్రు, నాయనమ్మ తాతయ్య మా దగ్గర ఉన్నారని వాళ్ళు చెప్పారు. వలసలు లేవని ఎవడండి చెప్పింది? నాతో రమ్మను, నాతో రమ్మనండి, మేము చెప్తాం ఎక్కడున్నాయో వలసలు ఎక్కడున్నాయో చూపెడతాం. వాళ్ళ బిడ్డలు ఏందండి? ఇంకొక సెన్సిటివ్ పాయింట్ మీకు చెప్తాను నేను, నన్ను కదిలించిన పాయింట్. మా ఊళ్ళో బొడ్రాయి వేసింది, 4 రోజులు హ్యాపీగా ఎంజాయ్గా గడిచిపోయింది. తెల్లారి టాటా ఏసీలు వచ్చిన ఊళ్ళకి అందరూ మళ్ళీ తాళాలు వేసుకుని అన్ని సర్దుకొని వెళ్ళిపోతున్నారు.
ఎటు పోతున్నారు? హైదరాబాద్ పోతున్నారు. ఏం పని చేస్తున్నారు? గడ్డపారకు తవ్వే పని, బొచ్చెతోటి మోసే పని, ఇస్త్రీ చేసే పని, అక్కడ ఉండేటువంటి సెక్యూరిటీ చేసే పని, ఆ వాళ్ళ ఇళ్ళ లోపల సెక్యూరిటీ గార్డుగా, ఇస్త్రీ చేసేవాడుగా, పనోళ్ళుగా మొత్తం వెళ్ళిపోతున్నారు. నా ఊరు వాళ్ళకి మంచి అన్నం దొరకచ్చు కాక, నీడలు ఉండొచ్చు కాక, చల్లగా ఉండొచ్చు కాక, కానీ నా గొడవంలో ముత్తమ్మని, నా గొడవంలో నరసమ్మని పెద్దమ్మని పిలిచే వ్యక్తి ఏడి? అక్క అని పిలిచే వ్యక్తి ఏడి? పిన్ని అని పిలిచేటోడేడి? నాయనమ్మ అని పిలిచేటోడేడి? అమ్మమ్మ అని పిలిచి దగ్గరకు వచ్చి మాట్లాడేటోడేడి? అక్క అని పిలిచేటోడేడి? వదిన అని ఆట పట్టించేటోడు లేడి? వీళ్ళందరూ హైదరాబాద్లో ఉన్నారా? ఆకలి లేకపోవచ్చు కాక ఆత్మగౌరవం కూడా లేదు హైదరాబాద్లో. కాబట్టి నా ఊరుడు నా ఊళ్ళో ఉండాలంటే నా వృత్తికి బలం ఉండాలి. వృత్తులన్నింటినీ చంపి వృత్తి వాళ్ళని ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రంలో నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని కేంద్ర ప్రభుత్వం లోన్ ఇస్తుంది. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ 1 కోటి రూపాయల వరకు లోన్ ఇస్తుంది. మొదటి 25 ఇచ్చారు, నా దగ్గర లెక్క ఉంది. మొదటి 25 ఎవరికి ఇవ్వాలండి? నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అంటే
ఓసీలకు ఇచ్చారు.
జాతీయ జీవ పెంపకాలకు చేసేటువంటి ఒక ఫండింగ్. దాంట్లో మొదటి 25 మందిలో 18 మంది ఓసీలండి. 18 మంది ఓసీలో 15 మంది ఒకే కులానికి చెందిన వాళ్ళండి. 50 లక్షల సబ్సిడీ ఉంది. 50 లక్షలు నా గొర్రె కాపర్లకి ఇవ్వండి, ఆ చేపలు పెంచేటోళ్ళకి ఇవ్వండి, ఆ నేత కార్మికులకు ఇవ్వండి, నేత కార్మికులకు ఇవ్వండి, లేదా మనం ఇస్త్రీ చేసుకునేటోళ్ళకి ఇవ్వండి, ట్రీమింగ్ సెంటర్ పెట్టుకున్న బార్బర్స్కి ఇవ్వండి, రాళ్ళు కొట్టుకునే వడ్డీలకు ఇవ్వండి. ఒక దొమ్మర బిడ్డ ఐఐటిలో ఆత్మహత్య చేసుకోవడానికి పోయింది. ఎందుకు అంటే దొమ్మర దొమ్మర అని ఆమెను అవమానపరిచారు, ఇన్సల్ట్ చేశారు. దానివల్ల అక్కడికి తెగించింది.
నేను అప్లికేషన్ పెట్టా కాన్సెప్ట్ ఇవ్వలేదు సార్.
కాబట్టి మేము అడుగుతున్నాం, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ లోపల పెంపకందారులకు వాళ్ళకు బడ్జెట్ ఇవ్వాలి.
నేను అప్లికేషన్ పెట్టా కాన్సెప్ట్ ఇవ్వలేదు.
50 లక్షలు ఎవరికో డబ్బులున్నోడు మ్యాచింగ్ గ్రాంట్ బ్యాంక్ వాడు ఇస్తే నా వాడు ఇవ్వలేడు. వద్దా? 5 లక్షలు ఇవ్వండి. అసలు మీకు కట్టడు 5 లక్షలు ఇవ్వండి, 3 లక్షలు ఇవ్వండి మహిళకి, కుటుంబ పరిశ్రమ పెట్టుకుంటుంది. లక్ష కోసం నీ ఆఫీస్ చుట్టూ 3 ఏళ్ళు తిరగాలి. 50 లక్షల సబ్సిడీ నువ్వు మీరు ఏ రకంగా ఇస్తారండి అగ్రవర్ణాలకి? ఎవరి బడ్జెట్ అది? ఎవరికి ఇస్తున్నావు అని చెప్తున్నారు? National livestock mission for suppressed empowerment. ఇదే వాడు రాసింది బుక్లో. సప్రెస్డ్ ఎంపవర్మెంట్ అంటే అంటే అణగదొక్కబడుతున్న కులాల యొక్క సాధికారత కోసం మేము బడ్జెట్ ఇస్తున్నాము. వందల కోట్ల బడ్జెట్ ఇప్పటికే మన రాష్ట్రంలో తినేశారు. కాబట్టి నేను చెప్తా ఉన్నాను, మేము లెక్కలు తీస్తాం, సమాచారాన్ని ఇస్తాం, అన్ని ఇస్తాం, మా కోసం పోరాటం చేస్తాం. మేము పోరాటం చేస్తే మాకు పోయేదే లేదు. మేము ఎక్కడున్నా ఫస్ట్ మా అకౌంట్లో శాలరీ పడుతుంది. సుగుణాన్ని వల్ల పోతే డబ్బులు రావు, నెల అయిపోతే పెరుగు వెంకటరమణ గారు ఎప్పుడు ఉద్యమాలను తిరుగుతూ ఉంటాడు, ఆయన డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? విజయ్ కుమార్ గారు నా కాగితాలు పట్టుకొని ఆఫీసు చుట్టే, మీకు ఎక్కడి నుంచి రావాలి? మేమున్నాం. 1,65,000 మంది రెగ్యులర్ బీసీ ఎంప్లాయీస్ ఈ రాష్ట్రంలో ఉన్నారు. 64,000 మంది బీసీ టీచర్లు ఉన్నారు. 60,000 మంది ఎన్జిఓస్ ఇతర ఉద్యోగులు ఉన్నారు. 1,60,000 మంది ఉద్యోగుల సంపద మీ చేతిలో ఉన్నది. ఇన్ని డబ్బులు మీ ద్వారా వస్తున్నాయి. ఇది మీ ఆస్తి అనుకోండి. దీని దగ్గర నుంచి మీరు జస్ట్ మీకు ఒక 10 రూపాయలు నెలకిస్తే మీకు ఎంత కావాలా? కాబట్టి అట్లా తయారు చేయండి. మీ ఉద్యమాలు అట్లుంటే 10 రూపాయలు నెలకిచ్చే బాధ్యత, ఇప్పించే బాధ్యత మాది. మేము రాస్తాం మా మెంబర్షిప్ లోపల 80 రూపాయలు మాకు, 20 రూపాయలు ప్రజా సంఘాలకు మేము తీసుకుంటాం. మా మెంబర్షిప్ 100 రూపాయలు, 80 రూపాయలు మాకు, 20 రూపాయలు ప్రజా ఉద్యమాలకు ఇస్తాం. మేము ప్రజా సంఘాలకు ఇస్తాం. మిమ్మల్ని నిలబెట్టుకుంటాం. మీ కష్టం వస్తే మీ వెనక నిలబడతాం. కోర్టుకు పోతే డబ్బులు పెట్టి బెయిల్ పెట్టి తీసుకొస్తాం. తెలంగాణ ఉద్యమం అప్పుడు నేను పదుల సంఖ్యలో బెయిల్కి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిన. మీకు ఏదైనా అయితే నిలబడతాం. పేపర్ ఏమైనా రాయాలంటే మ్యాటర్ ఇస్తాం, సాక్ష్యం చెప్పాలంటే వస్తాం. ఇవన్నీ మీ అనుకుంటాం. కాబట్టి ప్రజా సంఘాలకు మా వెంట నీడలాగా ఉండాలి. ఒక టీచర్ కనపడ్డాడు, నమస్తే సార్ అనండి. టీచర్లను కూడా ప్రతి వాళ్ళని గారు అని సంబోధించాలి. నాగేశ్వరరావు గారు నన్ను నేను ఒక ఊళ్ళో పనిచేస్తుంటే ఆయన లుంగి కట్టుకొని వచ్చిండు, గారు అంటే ఆయన గారు అంటే ఏంది సార్? మన బీసీ గారు అనేది అలవాటు చేసి వచ్చిన ఆ ఊళ్ళో నేను. కాబట్టి ఈబీసీ రైట్. 2003లో గ్రూప్ 1 రిక్రూట్మెంట్ జరిగింది. దీంట్లో 679 మార్కులు వచ్చిన బీసీకి ఇంటర్వ్యూలో 22 మార్కులు వేశారు. 590 మార్కులు వచ్చిన ఓసీకి 88 మార్కులు వేశారు. ఒక్కరిద్దరు కాదు, 17 మంది జరిగింది. అది సివిల్ సర్వీస్లో 320 మంది బీసీని వెనక్కి పంపారు ఫారెస్ట్ సర్వీస్ వాటికి. 17 మందికి 600 పైన, 650 పైన రిటర్న్ టెస్ట్ వస్తే 24 లోపు వేశారు. 500 600 దాటిన ఓసీలకి 80 పైన 88 మందికి, 80 నుంచి 88 మధ్యలో 17 మందికి వేశారు. వాడు ఇలా మొత్తం కన్ఫర్డ్ ఐఏఎస్.
ఎవరికి పోతున్నాయండి? ఎవరి సంపద పోతున్నది? ఎవరి ఉద్యోగాలు పోతున్నాయి? ఎవరు ప్రమోషన్? మాకు ప్రమోషన్ల రిజర్వేషన్ ఇస్తే మేమంతా హై స్కూల్ టీచర్లం, ప్రైమరీ స్కూల్ టీచర్లం. మా సోదరులు ఎస్సీ ఎస్టీ వాళ్ళు గెస్టెడ్ హెచ్ఎంలు అవుతున్నారు, ఎంఆర్ఓలు అవుతున్నారు, సిఇఓలు. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో రికార్డ్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ లెక్చరర్గా రిటైర్డ్ అయ్యాడు. నేను హెచ్జిటిగా రిటైర్ అయినా. మీ వెనక కూర్చున్నాడు సాయిబాలి అన్న 27 సంవత్సరాలు ఒక ప్రైమరీ స్కూల్ టీచర్గా పనిచేసి ప్రమోషన్ తీసుకున్నాడు. ఏం దౌర్భాగ్యం! బీసీల పుట్టడమే మా దౌర్భాగ్యం. అదే ఓసీ అయితే హెచ్జిటి పోస్ట్ చేయడు. ఆయనకున్న హ్యాండ్ రైటింగ్కి, ఆయనకున్న నాలెడ్జ్కి, ఆయన డ్రాఫ్టింగ్కి ఆ హెచ్జిటి పోస్ట్ చేయడు. నేను కూడా చేయను. ఓసీలు ఎవరు మన పరిస్థితిలో మనంత టాలెంట్ ఉంటే హెచ్జిటి టీచర్ పోస్ట్ చేయరు. వాడు టాలెంట్ ఉన్న ప్రైవేట్కి వెళ్ళిపోతాం. కాబట్టి ఉద్యోగాల ప్రమోషన్ లేక 25-30 సంవత్సరాలు క్యాడర్లో పనిచేస్తున్నాం, ప్రమోషన్ లేదు. నా కింద ఉన్న హెచ్జిటి టీచర్లు మా గెస్టెడ్ హెచ్ఎంలుగా మాకే వస్తూ ఉన్నారు. ఓసీలకు అసలు ఈ ప్రమోషన్లు ఈ గోలే వాళ్ళకు అవసరం లేదు. మీకు ఇప్పుడు చెప్పాను, 70 లక్షల కోట్ల ఈ దేశవ్యాప్తంగా మన రాష్ట్రం లోపల 40 లక్షల కోట్ల వ్యాపారానికి అధిపతులు ఓసీలు మనమండి. కాబట్టి ఇదంతా నాలో ఉంది. నేను అధ్యయనం చేస్తా, నేను చదువుతా, నేను ఇంతే మీటింగ్లు పెడతా. నా దగ్గర 5,000 మిగిలినాయంటే ఎక్కడ మీటింగ్ పెట్టొచ్చో ఆలోచిస్తా. అదే నా మనస్తత్వం, నా మానసిక స్థితి. అది ఎవరిని డబ్బులు అడగలే, అప్పు అడిగినా డబ్బులు సరిపోకపోతే అన్న కొంచెం డబ్బులు తక్కువ ఉన్నాయి, మీరు ఏమన్నా ఇస్తే వారం రోజులు ఇస్తాను తీసుకున్నాను. ఈరోజు ఈ మీటింగు ఎంతమంది కలిస్తే పెట్టాలి, ఒక్కడమే ఆర్గనైజ్ చేసింది. కాబట్టి అన్న అర్థం చేసుకోండి, ఉద్యోగస్తులు సమాయత్తం అవుతున్నాం. వీళ్ళందరినీ మీ ప్రజా సంఘాల వెనక తీసుకొచ్చే బాధ్యత మాది. మమ్మల్ని గౌరవించండి, హక్కున చేర్చుకోండి, కడుపులో దాచుకోండి. మీ బంగారు భవిష్యత్తుని నిర్మాణం చేయటానికి మేము అలుపెరగని ఉద్యమకారులుగా పనిచేస్తాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ, మీ అందరి పక్షాన తెలంగాణ రాష్ట్రంలో పోరాడే శక్తిని ఇవ్వాలని నేను ఎప్పుడు దేవుడిని మొక్కుకోను, ఎందుకంటే నాకు దేవుడు కనపడలేదు ఇంతవరకు. కాబట్టి మీ అందరి నుంచి నాకు అది రావాలని నేను కోరుకుంటున్నా. Thank you. మరి.